గజం భూమి 13,500 రూపాయలతో 151 గజాల భూమి 20 లక్షలు మాత్రమే.
బిగ్ బాస్ టైటిల్ విన్నింగ్ తర్వాత పల్లవి ప్రశాంత్ హీరో అయ్యాడా, విలన్ అయ్యాడా? అమాయకుడు అనుకున్న పల్లవి ప్రశాంత్కు అంత అహంకారం వచ్చిందా? హైదరాబాదులో జరిగిన సంఘటనల్ని పరిశీలిస్తే పోలీసులు మాత్రం ఇది పక్కా అహంకారం అంటున్నారు. అతని అరెస్ట్ తప్పదంటున్నారు. బిగ్ బాస్ సీజన్ 7 టైటిల్ గెలిచిన ఉత్సాహంలో పల్లవి ప్రశాంత్ అతని అభిమానులు చేసిన హంగామాపై పోలీసులు చాలా సీరియస్గా ఉన్నారు. ఇప్పటికే కేసులు నమోదు చేయగా పల్లవి ప్రశాంత్ను అరెస్ట్ చేసేందుకు కూడా రంగం సిద్ధమవుతున్నట్టు తెలుస్తోంది. పోలీసు అధికారుల మాట వినకుండా లా అండ్ ఆర్డర్ సమస్యను క్రియేట్ చేయడంతో ఆయన్ను అదుపులోకి తీసుకోవచ్చని టాక్ వినిపిస్తోంది. బిగ్ బాస్ ఫైనల్ అనంతరం అభిమానులు చేసిన రచ్చ అంతా ఇంత కాదు. అన్నపూర్ణ స్టూడియో బయట పల్లవి ప్రశాంత్, అమర్దీప్ అభిమానులు గొడవకు దిగారు. ఒకరికి పైన ఒకరు దాడులు చేసుకున్నారు. ఈ క్రమంలోనే అమర్దీప్ కారుపై కూడా దాడి జరిగింది. అద్దాలను ధ్వంసం చేసి వారి కుటుంబ సభ్యులను భయభ్రాంతులకు గురి చేశారు. అంతటితో ఆగకుండా ప్రైవేటు వాహనాలు, ఆర్టీసీ బస్సు అద్దాలను పగలగొట్టారు. ప్రభుత్వ, పోలీసు వాహనాలపైన కూడా దాడులు చేశారు. ఆదివారం రాత్రి బిగ్ బాస్ హౌస్ వద్దకు ప్రశాంత్ అభిమానులు భారీగా తరలివచ్చారు. ముందే విజేత పేరు లీక్ కావడంతో గ్రామాల నుంచి కూడా ప్రశాంత్ ఫ్యాన్స్ అక్కడకు చేరుకున్నారు. అభిమానుల తాకిడి ఎక్కువగా ఉండడంతో హౌస్ నుంచి ప్రశాంత్ రాగానే పోలీసులు అతన్ని అక్కడి నుంచి పంపించేశారు. అయితే కాసేపటికే ఫ్యాన్స్ను వెంటబెట్టుకుని మళ్ళీ ప్రశాంత్ అన్నపూర్ణ స్టూడియో వద్దకు వచ్చారు. ఈ క్రమంలోనే అభిమానుల మధ్య గొడవలు జరిగాయి. పల్లవి ప్రశాంత్ వ్యవహరించిన తీరుపై ఆగ్రహంగా ఉన్న పోలీసులు 147, 148, 290, 353, 427 రెడ్ విత్ 149 సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. పలువురు అభిమానుల పైన కేసులు నమోదయ్యాయి కూడా. రేపో మాపో అతన్ని అరెస్టు చేసే ఆలోచన కూడా చేస్తున్నారు పోలీసులు. పోలీసుల కేసులపై ఓ ఇంటర్వ్యూలో స్పందించిన పల్లవి ప్రశాంత్ తాను ఏ తప్పు చేయలేదని చెప్పుకొచ్చాడు. కేసులు పెట్టుకుంటే పెట్టని అంటూ జవాబిచ్చాడు. తనకు వచ్చిన 35 లక్షల ప్రైజ్ మనీ రైతుల కోసం ఖర్చు చేస్తానని, తనకు సీఎం ఏమైనా పదవి ఇస్తే మల్లన్న సాగర్ 14 గ్రామాలను ఆదుకుంటా అని పల్లవి ప్రశాంత్ చెప్పుకొస్తున్నాడు.